మోహన్ బాబు అనే వ్యక్తి జర్నలిస్ట్ పైన దాడి చేయడం అనేది దాన్ని తీవ్రంగా సిపిఐ పార్టీ ఖండిస్తూ, జర్నలిస్టులు అనేవాళ్ళు ఖచ్చితంగా ప్రజల పక్షం పనిచేయాలి. ప్రజల కోసం పనిచేసేటటువంటి జర్నలిస్టుని ఎవరైనా సరే వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి, వాళ్ళ మీద దాడులు, వీటన్నింటినీ కూడా సిపిఐ పార్టీగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఖండిస్తున్నాం. మీ అందరూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క ధర్నాకి మద్దతు తెలుపుతూ, పూర్తి సంపూర్ణ మద్దతు తెలుపుతూ, మీకు ఎప్పుడు కూడా పూర్తి స్థాయిలో సిపిఐ పార్టీ మీకు అండగా ఉంటుంది. ఏ విషయాలైనా సరే దుర్మార్గమైన చర్యని పూర్తిగా మంచు మోహన్ బాబు అనే వ్యక్తి ఒక జర్నలిస్ట్ ని జర్నలిస్టుల మీద దాడి చేయడం అనే దాన్ని పూర్తి తీవ్రంగా వ్యతిరేకిస్తూ, ఇక్కడ ఈ జర్నలిస్టుల మీద ఎవరైనా ఎవరు దాడి చేసినా ఖచ్చితంగా సిపిఐ పార్టీ మేము దాన్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం. వాళ్ళకి జర్నలిస్టు మద్దతుగా సిపిఐ పార్టీ ఉంటుందని చేస్తాం.